హాయ్ అండి, మేము భోగికర్ల కోసం మార్నింగ్ వెళ్తున్న సమయంలో చర్చ్ పాస్టర్లు కొంతమంది వచ్చి హిందూ మతం వదిలి మా మతంలో కలవండి అని ప్రచారం చేస్తున్నారు. అందుకు మా అన్న చాలా రియాక్ట్ అయ్యాడు, చూడండి.
మొన్న లెవెల్లో మా ఊర్లో ఉన్నారు ఒకరు, ఆలేడు తెలిసేసారు. వాళ్ళ ఇంట్లో లెవెల్లో సడన్గా చచ్చిపోతారు, మతం మారిపోతారు. ఇప్పుడు సడన్ మారిపోయినంత మాత్రం బతికుండిపోతారా?
కాదురా, క్రైస్తవులు ఎవడో అక్కడ హిందువులు ఉంటే మచ్చా డిబేట్ అవుతుందిరా.
200 సంవత్సరాలు బతికిపోతారా? పోనీ ఎవడు బతకడు.
డిబేట్ అయితే నువ్వు హిందువుని అనేసి ప్రూఫ్ ఏంటంటే హిందుత్వం గురించి చెప్పంటే, అవునండి మా అమ్మ వాళ్ళు వాళ్ళ పూర్వీకులందరూ హిందువులండి, ఆ రకంగా మేము పుట్టి ఆ రకంగా మేము హిందువులుగా ఉన్నామే తప్ప మీలాగా మధ్యన వచ్చేసి ఏదో జరిగింది కదా అనేసి మత మార్పిడులు చేసుకోవడం మాకు అలాగ ఏం జరగలేదు కదా అనేసి ఆడికి వార్నింగ్ ఇచ్చాడు గట్టిగా.
ఆ అమ్మ అలా ప్రచారం చేస్తుంది. మొన్న ఒకడు వచ్చినాడు, మా దేవుడిలోకి మారిపోండి నీకు స్వర్గప్రాప్తి కలుగుతుంది. స్వర్గప్రాప్తి అంటే మనం చేసిన కర్మలకు మనం కష్టం, మనం చేసిన దానికి మనం అనుభవించాలి. అదే నువ్వు తప్పు చేస్తే తప్పు అనుభవిస్తావు, శిక్ష అనుభవించాలి. శిక్ష అనుభవించకాలి నీకు అన్ని.
వచ్చింది వచ్చింది, వాయిస్ వచ్చింది.
అవును, నాకు అలా నచ్చదు. ఇప్పుడు మీ మతాన్ని మనం గౌరవిస్తాం. నువ్వు వచ్చినావంటే నీ మతాన్ని గౌరవిస్తాం. నువ్వు క్రిస్టియన్ అవ్వు, ఇస్లాం అవ్వు, ఎవరైనా అవ్వు, మనం గౌరవిస్తాం.
మనము దేవుడు తిట్టట్లేదు కదా ఇప్పుడు, దేవుడు తిట్టట్లేదు కానీ అలాగా దేవుణ్ణి ఎవరు తిట్టరు.
దేవుణ్ణి తిట్టట్లేదు. మన మతాన్ని
ఈ ఉన్న
తప్పు చేసి మనం చేసుకోలేం కదా. కష్టాలను ఎవడుకొండవు? పుట్టిన ప్రతి జీవి కష్టాలు ఉంటాయి, ఎవడికి కష్టాలు ఉండవు. కష్టం లేకుండా భూమి మీద ఎవడు బతకలేడు. డబ్బించోడికైనా కష్టాలు వస్తాయి. మన రతన్ టాటా చచ్చిపోండి అన్ని కోట్లు ఉన్నాడు.
చావు వచ్చింది వృద్ధాప్యం అయిపోయింది మరి ఇంకెన్నాళ్ళని
చావు వచ్చిన తర్వాత ఎవడైనా చస్తాడు. నువ్వు ఎక్కడ దాక్కున్నా ఏ భూమి మీద కాదు, నీటిలో మునిగినా లేకపోతే వెళ్ళి స్వర్గలోకం నీళ్ళు కట్టుకుని సత్తావు నువ్వు చావు వస్తే.
రేపు చచ్చిపోతాను కార్లు కట్టి నిల్చుడు పెట్టి చేస్తారా
అంతే
ఇలా బతుకుంది.
ఇలా ఇంకో రెండు క్లాసులు చెప్పు.
చెప్తారు. మరి పూర్వం మనకు ఊరికినే చెప్పారు పద్యాలు. కారే రాజులు రాజ్యములు గలుగురే, గర్వోన్నతిని పొందరే వారేరి, సిరిని మూట కట్టుకుని పోవంజాలిరే అని అంటారు. ఎందుకు? భూమిపై పేరని కలగదే.
వేమన సుమతి
వేమన సుమతి కాదు. ఆ పద్యాలన్నీ దేనికి రాశారు అవి?
కాల్ తీయాలి నువ్వు.
ఎంత తోడువైనా నువ్వు ఎంత ఘనుడువైనా నువ్వేటి చిరస్థాయికి భూమి మీద ఉండిపో. నువ్వు చేసిన మంచే భూమి మీద నిలబడి ఉంటది అని అది నేను అర్థం. నువ్వు జీవితాంతం 100 ఏళ్ళు బతికితేనే బతుకు కాదు, నువ్వు బతికింది కొన్నాళ్ళైనా నువ్వు మంచితో బతుకు, నీ పేరున్నట్టు బతుకు, అంతే, అది చాలు.
బాహుబలి 1లో కట్టప్ప డైలాగ్.
ఈ మత మార్పిడులు గత మార్పిడులు ఏనికి? నువ్వు మతం మారిపోతే నీకు మంచి పేరు రాదు. నువ్వు మంచి పనులు చేస్తే నీకు మంచి పేరు వస్తుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. మతం మారిపోయిన అంటున్నా నువ్వు మంచి వాడు అయిపోవు. ఈ మతం మార్పిడులు ఇవన్నీ ఎప్పుడు మారుతారు బాబు అసలు నాకు అసలు అర్థం కాదు. ఎవడో ఎవడో ఏ చేసుకునే ఒరే ఎవడో ఇచ్చేసినాడు మనం ఇచ్చేయం రా.
ఆపడిన కాడికి తేవాలి, ఆపడిన కాడికి తీసుకుని రావాలి, ఆపడిన కాడికి తీసుకుని రావాలి.
మన వరకు ఏడు తెలుసు అంటే మనం ఎలా పుట్టాము?
చెందుకు
మనం పుట్టేటప్పుడు మన తల్లిదండ్రులు హిందూ పంచాంగం ప్రకారమే మనకు నామకరణం చేశారు.
అదర్ లాంగ్వేజ్ మాట్లాడకండి.
హిందూ పంచాంగాలు చూశారు, హిందూ నక్షత్రం ప్రకారం మనకు పేర్లు పెట్టారు. ఆ హిందూ మతంగానే చచ్చిపోతాం అంతే. మనకు మనం చచ్చిపోయిన తర్వాత అలాగైతే నా కొడుకులు అలా మతం మారిపోతే ముందు అగ్రిమెంట్ రాయించుకుంటాను. నేను చచ్చిపోతే నా కర్మకాండలు కూడా నాకు హిందూ ప్రకారమే జరగాలి. కానీ ఎవడైనా మధ్యలో మారితే చిల్లిగా కూడా నా ఆస్తిలో రూపాయి ఏమైనా రాయించుకుంటారు పంచినామా.
అప్పుడే నాకు చచ్చిపోతాను నేను. అవును మళ్ళా అవునే.
ఆ బాండ్ పేపర్ లేక దాస్తా జాగ్రత్తలు. మా తండ్రి ఏంటి రాయలే, మా కిందే ఇచ్చినాడు.
వైజాగ్ వెళ్తే అక్కడ ఏడైంది అనుకున్నావా? అక్కడ గుడ్ ఫ్రైడే జరుగుతుంది. గుడ్ ఫ్రైడే జరిగితే ఆ ఎంపేర్ అట ఏదో మహాలక్ష్మి కాదు, ఆరాధ్య ఆరాధన ఆరాధన అట. ఆ పాస్టర్ ఏంటంటాడు, ఆరాధన అని ఉంది, నువ్వు ఆరాధన అంటే ఆరాధన మన దేవుడికే చెయ్యాలా, నీ పేరు ఆరాధన ఉండకూడదు అనుకుని ఆమె పేరు ఏం పేరు, క్రిస్టియన్ మార్చాడు అంతరా. క్రిస్టియన్ మార్చారా, ఇక నుంచి అందరూ ఈమెను క్రిస్టియన్ పిలాలి, ఈమె పేరు ఆరాధన కాదు అని అంటాడు. కాకపోతే మనం వచ్చిందంటే మనం యాజ్ మనం అక్కడ సర్వ్ చేయడానికి వచ్చాం కాబట్టి మనం సర్వ్ చేసి వెళ్ళిపోదాం అనుకునే ఉన్నాను. కానీ ఏ చెప్తా అందరు చేతులు ఎత్తంటారుగా బైబిల్ పట్టుకొని తప్పు వాళ్ళు హేళన చేయట్లేదు.
మర్చా నీ దగ్గర 10 రూపాయలు 10 రూపాయలు వేస్తావురా, 100 ఉంటే 100 వేస్తావురా.
కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసిన పనుల వల్ల వాళ్ళే హేళన అయిపోతుంటారు.
ఆడ బొకడా కాడ
వాళ్ళు
మధ్యన మళ్ళీ సాంగ్స్ ఎలాంటివి వస్తున్నాయి?
కావాలి కాదు కదా, 1000 రూపాయలు కట్టే
అట్లా వేస్తాంటారు. ఈ మధ్యన ఏదో కోయి కోయి
అడ్డకూడదు.
ఆ 100 రూపాయలు తీసుకోవట్లేదు, 500 వేసి తీసుకోవట్లేదు.
సాంగ్ ఒకటి పాపులర్ అయిపోయింది.
అసలు కౌనుగా అంత ఆ రోజు.
ఏమన్నా అవునరా, అదేదో బుడతలు
అవునరా, పాములు బొట్టలా చిన్నది పీ ఊదింది బుట్ట.
బొట్ట.
కానుకలు అయితే నువ్వు బయట చూపించకూడదు, ఇలా ఉంది.
నేను ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కించపరచడానికి కానీ చేయలేదు. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. దయచేసి ఈ మత ప్రచారం అనేది చెయ్యకండి. ఈ మత ప్రచారం వల్ల చాలా అనర్థాలు జరిగే అవకాశం అయితే ఉంది. నిజానికి ఎవరి దేవుడు వాళ్ళకే గొప్ప అండి. ఈ మత ప్రచారం అనేది అసలు చెయ్యకండి.